ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భాండాగారం ఇప్పటికీ సస్పెన్స్ ను తలపిస్తోంది. ఇప్పటి వరకు రత్న భాండాగారం గురించే అందరూ చర్చించుకున్నారు. అయితే రత్న భాండాగారంలో మరో రహస్య గది ఉందని చరిత్రకారులు చెప్పడంతో ఇంతకు ఆ గది ఎక్కడ ఉందనే దానిపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. పూరి జగన్నాథుడి రత్న భాండాగారంలో మరో రహస్య గది ఉందా? ఆ రహస్య గదిలో స్వర్ణ కిరీటాలు, రత్నాలు పొదిగిన సింహాసనాలు ఉన్నాయా? ఆ రహస్య గదిని ఛేదించడం బ్రిటిష్ వారికి సైతం సాధ్యం కాలేదా?
మన దేశం ఆధ్యాత్మికతకు నెలవు. అనేక పురాతన ఆలయాలు, ప్రసిద్ధి చెందిన క్షేత్రాలు ఉన్నాయి. నేటికీ ఛేదించని మిస్టరీలను దాచుకున్న ఆలయాల గురించి తరచుగా వింటూనే ఉన్నాం. ఇక హిందూ దేవాలయాల వాటి సంపద గురించి తరచుగా వింటూనే ఉంటాం. ప్రముఖ దేవాలయాలలోని విలువైన సంపదను దోచుకుని వెళ్లడానికి అనేక మంది రాజులు, విదేశీయులు ఆలయాలపై దండయాత్ర చేసినట్లు చరిత్ర చెబుతోంది. తిరుమల తిరుపతి వెంకన్న, కేరళలోని అనంత పద్మనాభస్వామి, పూరి జగన్నాథుడు, సోమనాథ ఆలయం ఇలా అనేక ఆలయాలు విలువైన సంపదతో అత్యంత ధనిక ఆలయాలుగా ప్రపంచ ఖ్యాతిగాంచాయి. ఇప్పటికీ అనంత పద్మనాభస్వామి ఏడవ నేలమాళిక రహస్యం ఆవిష్కృతంగా మిగిలిపోయింది. ఇక తాజాగా పూరి జగన్నాథుడి సంపదను లెక్కించే పనిని చేపట్టారు. ఇప్పటికే శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో మూడవ రత్న భాండాగారం తలుపులు తెరిచారు. అయితే జగన్నాథుడి బహుదా యాత్రతో పాటు ఏకాదశి, ద్వాదశి రోజున జరగనున్న ఉత్సవాలను పురస్కరించి రత్న భాండాగారంలో గల సంపద లెక్కింపుని అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే ఈ శ్రీక్షేత్రంలో రత్న భాండాగారం అడుగున ఒక రహస్య గది ఉందని, దీనిలో అపార సంపద ఉందని కొంతమంది చరిత్రకారులు చెబుతున్నారు. గత కొన్ని రోజులుగా రత్న భాండాగారంలో గల బంగారు, వజ్ర వైడూర్యాల విలువ ఎంత ఉంటుందనే దానిపైనే జోరుగా చర్చ జరుగుతోంది. జగన్నాథుడి రత్న భాండాగారంలోని లోపలి గదిలో నాగబంధం ఉందని, ఆ గది తెరిస్తే అరిష్టం వస్తుందని చాలా మంది నమ్మారు. దీంతో నలభై ఆరేళ్లుగా ఆ గది తెరవలేదు. అయితే ఆ గదిని ఎట్టకేలకు retired judge justice Biswanath Rath committee తెరిచింది. అందులో నాగబంధం లేదు, పాములు లేవని తేల్చి చెప్పింది. ఆ మిస్టరీ వేడిందని అనుకునేలోపు ఇప్పుడు మరో విషయం ఆసక్తి రేపుతోంది. అత్యంత విలువైన సంపద దాచిన గది లోపలి భాండాగారం కాదని, మరో రహస్య గది ఉందని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ రహస్య గదిలోకి వెళ్లడానికి ఒక సొరంగ మార్గం కూడా ఉందని అంటున్నారు. ఆ రహస్య గదిలో విలువైన వెలకట్టలేని సంపద ఉందని అంటున్నారు చరిత్రకారులు.
రత్న భాండాగారంలో మరో రహస్య గది ఉందని ఒడిశాకు చెందిన కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. ఆ గదిలోకి వెళ్లే మార్గం అంత ఈజీ కాదని, సొరంగ మార్గం గుండా వెళ్లాల్సి ఉంటుందని అంటున్నారు. ఆ రహస్య గదిలో విలువైన సంపద దాచిపెట్టారని చెబుతున్నారు చరిత్రకారులు. ఈ రహస్య గదిలో ముప్పై నాలుగు స్వర్ణ కిరీటాలు, రత్నాలు పొదిగిన సింహాసనాలు ఉన్నాయంటున్నారు. పంతొమ్మిది వందల రెండులో బ్రిటిష్ వాళ్లు ఆ సొరంగ మార్గాన్ని కనుక్కునేందుకు ప్రయత్నించి విఫలమయ్యారని చెబుతున్నారు. రత్న భాండాగారాన్ని తెరిపించిన కేంద్ర ప్రభుత్వం ఆ రహస్య గదిని కూడా గుర్తించే ప్రయత్నం చేయాలంటున్నారు. జగన్నాథుడి సంపదపై కన్నేసిన అలనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఈ రహస్య గదిలోకి వెళ్లడానికి ప్రయత్నాలు చేసిందని అంటున్నారు. బ్రిటిష్ వారి పాలనలో ఈ సొరంగ మార్గాన్ని కనిపెట్టేందుకు తీవ్ర ప్రయత్నం చేసి చివరకు విఫలమైనట్లు గుర్తు చేస్తున్నారు చరిత్రకారులు. ప్రముఖ చరిత్రకారులు చెబుతున్న దాని ప్రకారం పూరి రాజు కపిలేంద్రదేవ్ తూర్పు, దక్షిణ రాష్ట్రాలను జయించిన సమయంలో ఎనలేని సంపదను జగన్నాథుడికి సమర్పించారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత పురుషోత్తం దేవ్ హయాంలోనూ స్వామివారికి అపార సంపద సమకూరింది. ఆ సంపదను అంతా పూరి రత్న భాండాగారంలోని రహస్య గదిలో దాచారు. రత్న భాండాగారం కింద సొరంగ మార్గం తవ్వి రహస్య గది నిర్మించారు. ఆ గదిలో ఆభరణాలు భద్రపరిచారు. రహస్య గదిలో ముప్పై నాలుగు కిరీటాలు, రత్నాలు పొదిగిన స్వర్ణ సింహాసనాలు, లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన వడ్డాణాలు, దేవతల బంగారు విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆభరణాల విలువ వెలకట్టలేనిదే. పట్టాభిషేకంలో భాగంగా పూరి గర్భగుడి నుంచి పతిత పావన గోపురం వరకు దేవతా విగ్రహాలు కొలువుదీరిన ఆధారాలు ఉన్నాయని చరిత్రకారులు తెలపడంతో ఆ రహస్య గదిపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. కళింగ సామ్రాజ్యంపై ముస్లిం దండయాత్రల సమయంలో సంపదను కాపాడేందుకు అప్పటి రాజులు ప్రయత్నించారు. దీంతో రత్న భాండాగారంలో రహస్య గదులు నిర్మించి సంపద మొత్తం వాటిలో దాచిపెట్టారు. అయితే రహస్య గదుల విషయం తెలిసి పంతొమ్మిది వందల రెండులో అప్పటి బ్రిటిష్ పాలకులు ఒక వ్యక్తిని సొరంగ మార్గం ద్వారా లోపలికి పంపినప్పటికీ అతను ఏమయ్యాడన్నది తెలియడం లేదు. దీంతో బ్రిటిష్ పాలకులు ఆ ప్రయత్నం విరమించుకున్నారు. శంఖం ఆకృతిలో నిర్మించిన శ్రీక్షేత్రంలో రహస్య గదులు, సొరంగ మార్గాలు ఉన్నాయి. వాటికి సంబంధించి చరిత్రలో ఆధారాలు ఉన్నా వాటిని ఇప్పటి వరకు ఎవరూ కనుగొనలేకపోయారని చరిత్రకారులు చెబుతున్నారు. మరి రహస్య గది అన్వేషణను ప్రభుత్వం చేపడుతుందా? చరిత్రకారులు చెబుతున్న విషయాలపై దృష్టి పెడుతుందా లేదా అనేది చూడాలి.
పూరి జగన్నాథుడి రత్న భాండాగారంలో మరో రహస్య గది ఉందని, అందులో వెలకట్టలేని సంపద ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఆ రహస్య గదిని గుర్తించేందుకు బ్రిటిష్ వారు చేసిన ప్రయత్నాలు విఫలమవడంతో ఎవరూ మళ్లీ ప్రయత్నించలేదు. ఆ రహస్య గదిని గుర్తించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందా లేదా అనేది చూడాలి మరి.